ప్రవచన నెరవేర్పులు జరుగుతున్నాయి. ఈ గోల్డెన్ గేట్ అనేటువంటి పుట్టు పూర్వోత్తరాలు ఏంటో మనం చూద్దాం. అసలు ఎందుకు తెరవబోతున్నారు, what is the speciality and importancy ఈ గేట్ గురించి ఏంటో మనం చూద్దాం. యెరూషలేముకి పన్నెండు గేట్లు ఉన్నాయండి, పన్నెండు గుమ్మాలు అంటారు. ఇప్పుడు పన్నెండు లేవు, ఎనిమిదే మిగిలినాయి. ఆ మిగతా అన్ని కూడా పాడైపోయినాయి. ఎనిమిది గుమ్మాల్లో ఇప్పుడు ఈ గుమ్మం పేరు గోల్డెన్ గేట్. దీనికి ఎన్ని పేర్లు ఉన్నాయో ఇప్పుడు మనం చూద్దాం. హెబ్రిలు ఏమంటారంటే దీన్ని షార్ హరచా మిమ్మి అని హెబ్రిలు అంటారు. ఇప్పుడు దీనికి ఇక చాలా పేర్లు ఉన్నాయి. దీని ఇంపార్టెన్స్ ఏంటి చూద్దాం. ఇది ప్రవచన నెరవేర్పు ఏంటి, అసలు ఇప్పుడు ఎందుకు ఈ గోల్డెన్ గేట్ తెరవబోతున్నారు, ఏంటి ఏమన్నా ప్రపంచ వింత జరగబోతుందా ఏంటి ఇక్కడ అని ఇప్పుడు మనం చూస్తే, ఈ గోల్డెన్ గేట్ కి గోల్డెన్ గేట్ అని, తూర్పు గుమ్మమని, బంగారు గుమ్మమని, మెస్సయా గేట్ అని, ఈస్టర్న్ అంటే ఈస్టర్న్ గేట్ అని, ఇట్లా దీనికి రకరకాల పేర్లు ఉన్నాయి. దీని ఇంపార్టెన్స్ ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. మనం దేన్ని కొట్టివేయకూడదండి, సింపుల్గా తీసేసుకోకూడదు. దేవుని యొక్క చిత్తము చిన్న వాటిలో కూడా ఆయన చిత్తం ఉంటది. అక్కడి నుంచి ఆయన ఒక ఒక ఉధృతమైనటువంటి ఒక ప్రవచనం లేకపోతే ఒక మెరకల్ తీసుకొస్తాడు చిన్న దాంట్లో నుంచి. ఈ గోల్డెన్ గేట్ ఏం సామాన్యమైన విషయం కాదండి. ఎందుకంటే యేసు ప్రభు వారు మట్టలాది వారి రోజున హోసన్నా జై అని అందరూ మట్టలు, ఖర్జూరు మట్టలు మట్టలన్నీ పరిచి, బట్టలు పరిచి మట్టలు ఎత్తి హోసన్నా అంటున్నప్పుడు యేసు ప్రభు ఆనాడు ఈ గోల్డెన్ గేట్లోకి ఎంటర్ అయ్యి పిలాతు భవంతులో కైప భవంతులో తీర్పు పొంది సిలువేయబడ్డాడు. అప్పుడు దీన్ని మూసేశారు. తర్వాత మళ్ళీ దీన్ని తెరవటం మూయటం తెరవటం మూయటం చేశారు. ఎప్పుడు తెరిచారు, ఎప్పుడు మూసి, ఇప్పుడు మనం చూద్దాం. దీని యొక్క ప్రవచనం ఫుల్ఫిల్మెంట్ అంటే కూడా ఇప్పుడు మనం చూడాలి, అప్పుడు అర్థమవుతుంది. ఆనాడు యేసు ప్రభు వారు మట్లాది వారి రోజున ఎంటర్ అయ్యి లోపలికి వెళ్ళినప్పుడు దీన్ని క్లోజ్ చేశారు. ఇది తూర్పు గుమ్మము. ఈ గుమ్మం యొక్క స్పెషాలిటీ ఏంటంటే యెహోవా తేజో మహిమ, షెకెము మహిమ ఈ తూర్పు గుమ్మలో నుంచి ప్రవేశించిద్ది యెరూషలేము లోపలికి. ఎవరైతే ఆనాడు రబ్బీలు యాజకులు ఈ తూర్పు గుమ్మంలో నుంచి ఎంటర్ అయితే డైరెక్ట్ గా మందిరం దగ్గరికి వెళ్ళిపోతారు. సో అట్లాంటి గుమ్మం ఇది. అసలు ముందుగా ఒక ఇంపార్టెంట్ ప్రవచనం చూడండి ఎలా ఉందో. యెహెజ్కేలు గ్రంథం నలభై నాలుగో అధ్యాయము ఒకటి రెండు వచనాలు. తూర్పు తట్టు చూచు పరిశుద్ధ స్థలము యొక్క బయటి గుమ్మపు మార్గమునకు అతడు నన్ను తోడుకొని రాగా ఆ గుమ్మము మూయబడి ఉండెను. అంతట యెహోవా నాతో ఈ మాట సెలవిచ్చెను, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా ఈ గుమ్మము ద్వారా ప్రవేశించెను గనుక ఏ మానవుడును దాని ద్వారా ప్రవేశించకున్నట్లు ఎన్నడూను తీయబడకుండా అది మూయబడియే ఉండును. ఇప్పుడు మీకు అర్థమైందా? ఆనాడు యెహోవా దేవుడు అంటే ప్రభువారు, యేసుక్రీస్తు ప్రభువారు, తండ్రి అయిన దేవుడు ఆ రోజున ఎంటర్ అయ్యాడు ఈ గుమ్మములో. ఆనాడు మూసేశారు. ఇంకేం మానవుడు దీంట్లో చెల్లకూడదని ఈ ప్రవచనం చెప్తుందంటే అప్పుడు మూసేశారండి. కానీ కొంతమంది దీన్ని ఓపెన్ చేసినప్పుడు అక్కడే రక్తంగా చచ్చిపోయారు. చాలా ప్రాణాపాయాలు జరిగినాయి. మళ్ళీ బుద్ధి వచ్చి మళ్ళీ మూశారు. అంతేకాకుండా యెహెజ్కేలు నలభై మూడులో యెహోవా తేజో మహిమ ఈ గుమ్మము గుండా ప్రవేశించును అంటాడు. అక్కడ తూర్పు నుంచి సూర్యుడు ఉదయిస్తాడు కదా, అప్పుడు యెహోవా మహిమ ఈ గుమ్మంలో నుంచే ఎంటర్ అయ్యేది. కింగ్ రాజు కూడా మట్లాదివారం రోజున దేవుడు కూడా దీంట్లోంచి ఎంటర్ అయ్యాడు. అప్పుడు మూసేశారు. తర్వాత తీయకూడదని ఇక్కడ చెప్తుంటే ఎప్పుడు దీన్ని తీశారంటే ఆటోమన్ రాజులు దీన్ని ఓపెన్ చేస్తే ఐదు ఇరవై ఏడు ఐదు ఇరవైలో దీన్ని మళ్ళీ క్లోజ్ చేశారు. ఆ తర్వాత కొంతమంది రాజులు మళ్ళీ దీన్ని ఓపెన్ చేస్తే సులేమాన్ రాజు పదిహేను నలభై ఒకటిలో దీన్ని ఇక దీన్ని ఎవరు తీబాకండి అని ఆనాడు క్లోజ్ చేసేసాడు. అప్పటి నుంచి అది క్లోజ్ చేయబడి ఉంది. అది ప్రవచన పరంపర నెరవేర్పులు. ఎవరైతే దాన్ని ముట్టుకుంటారో వాళ్ళు చాలా ఆ మరణాపాయం కూడా వెళ్ళిపోయారు. అసలు ఏంటి గేటు, ఇప్పుడు ఎందుకు తీయాలనుకుంటున్నారు, ఎవరు తీయాలనుకుంటున్నారు, what is the prophecy fulfilments, రండి చూద్దాం. ఈ గేట్ ఇంకా ఏం చెప్తుందంటే, ఒక మెయిన్ ప్రూఫ్ ఏంటంటే, ఈ గేట్ మనకేం చెప్తుందంటే ఏ మానవుడు ప్రవేశించకూడదు. సృష్టికర్త ఎంటర్ అయ్యాడు, ఇంకే మానవుడు ప్రవేశించకూడదు. ఏ మానవుడు ప్రవేశించకూడదు అనే దగ్గరే మనకు ప్రూఫ్ ఉంది. ఎందుకంటే king of kings, lord of lords ఆనాడు ఎంటర్ అయ్యాడు మట్లాదివారం రోజున. రేపు మళ్ళీ రెండవ రాకడలో కింగ్ ఆఫ్ కింగ్స్, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు, యూదా గోత్రపు సింహములాగా ఆయన వస్తాడని, ఆయన నొసటి మీదను తొడ మీదను కింగ్ ఆఫ్ కింగ్స్ గా వస్తాడు. ఆయన ఒలీవల కొండ మీద దిగుతాడు. అప్పుడు మళ్ళీ ఇదే గేట్లో నుంచి ఎంటర్ అవుతాడు. అప్పుడు దాకా ఏ మానవుడు దీంట్లోకి ఎంటర్ అవ్వకూడదు అని ఈ ప్రాఫెసీ చెప్తుందండి. అయితే ఈ పాలస్తీనా వాళ్ళు ఏం చేశారంటే మొన్న, అరే వీళ్ళు యేసుప్రభు వస్తాడంటారా, మెస్సియా వస్తాడట. వాళ్ళు కూడా యేసుప్రభుని మెస్సియా నమ్ముతారండి. ఎందుకంటే యేసుప్రభు వారు రెండోసారి ప్రపంచం మీదకి వస్తాడు, వచ్చినప్పుడే ఈ ప్రపంచం అంతం అయిద్ది అని ఖురాన్లో ఉంది కాబట్టి నమ్ముతారు వాళ్ళు. అది ప్రాఫెసీ అని క్లియర్గా వాళ్ళు ఒప్పుకుంటారు. కాబట్టి వస్తాడు ఈయన, ఒలీవల కొండ మీద దిగుతాడు, దిగి ఇదే గేట్లోంచి వెళ్తాడు. ఎట్టెళ్తాడు మేము చూస్తారా అని చెప్పేసి కొంతమంది ఏం చేశారంటే వాళ్ళకు సంబంధించిన సమాధులు గోల్డెన్ గేట్ ముందు కట్టేశారు. గోల్డెన్ గేట్ ముందు సమాధులు కడితే ఏంటి, ఒక యూదుల ఆచారం ప్రకారం సమాధి దాటుకొని వెళ్ళకూడదు, అది యూదుల ఆచారం. ఏమండి, యేసు ప్రభు వారు రేపు ఈ సమాధులు అడ్డమవుతాయండి. ఆయన king of kings, lord of lords, యూదాగోత్రం సింహంలాగా రాకపోతుంటే ఈ సమాధులు ఏమి అడ్డం రావు. అప్పటిదాకా ఏ మానవుడు వెళ్ళకూడదు ఆ గేట్లోంచి, ఆయన వెళతారు. ఇది ప్రాఫెసీ. అయితే ఈ గేటు చాలా చాలా విషయాలు చెప్తుంది. ఇప్పుడు ఈ గేట్ని తెరవబోతున్నారంటే అర్థమేంటి తెలుసా? Messiah రాబోతున్నాడు, వాళ్ళు అలెక్ట్ అయిపోతున్నారు, మన మెస్సియా రాబోతున్నాడు మనం అనుకుంటున్నాం. ఈ ఇజ్రాయల్స్ ఏం చేస్తున్నారంటే, అంటే ప్రపంచంతో కాంప్రమైజ్ అయ్యి లీడర్స్తో టాక్స్ జరిగి, ఇదిగో మెస్సియాని ఈయనే అని అనౌన్స్ చేయబోతున్నాం, ఇదిగో పలానా ఆయన మెస్సియా అనౌన్స్ చేయబోతున్నాం.
ఆ అనౌన్స్ చేయబోయేది వాళ్ళ మెస్సియా అనుకుంటారు ఇస్రాయల్స్, వాడే క్రీస్తు విరోధి. కాబట్టి మెస్సియాని అనౌన్స్ చేసిన తర్వాత, మెస్సియా బయటపడిన తర్వాత వాళ్ళు అనుకుంటున్న మెస్సియా ఇదే గోల్డెన్ గేట్లో నుంచి వెళ్ళాలి కాబట్టి దాన్ని తెరవాలని చూస్తున్నారండి. దాన్ని తెరవాలని చూస్తున్నారు. వాడు మెస్సియా కాదండి, వాడు దుర్మార్గపు యాంటీ క్రైస్ట్ అండి. మన మెస్సియా వచ్చినప్పుడు దీంట్లోంచి వెళ్తాడు మళ్ళీ. అయితే గోల్డెన్ గేట్ యొక్క ఇంపార్టెన్స్ చూడండి, చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఈ గోల్డెన్ గేట్ అప్పటికి ఇప్పటికి కూడా యెరూషలేముని ప్రొటెక్షన్ చేస్తుందంట. యూదులు, ఇస్రాయేళ్ళు, మహమ్మదీయులు, క్రైస్తవులు అందరూ ఈ గేటుని నమ్ముతారు. యేసు ప్రభు రాజులు రాజులుగా మళ్ళీ ఇదే గేట్లోంచి వెళ్తాడని ఖురాన్లో ఉంది. ఇస్లాము సహోదరులు నమ్ముతారు. అండ్ కొత్త నిబంధన మనం నమ్ముతాము. ఈ కళ్ళు మూయబోయినటువంటి ఇస్రాయేల్ కూడా వాళ్ళు అనుకుంటున్న మెస్సియా దొంగ మెస్సియా, వాళ్ళు ఆయన కూడా దీంట్లోకి వెళ్తాడని ఇది ఈ ఇంపార్టెన్స్, ఈ గేట్ యొక్క ఇంపార్టెన్స్ అనమాట. ముస్లిమ్స్ కానీ, క్రైస్తవులు కానీ అండ్ యూదులు కానీ అనుకుంటున్న మెస్సియా తన రాజ్యాన్ని కడతాడు, ప్రపంచాన్ని ఆ, ఏళ్తాడు, ఆ ఏలేవాడు రాబోతున్నాడు, దీంట్లో నుంచే రాజులు రాజులుగా వెళతాడు అని నమ్ముతారు అందరూ కూడా. యాంటిక్విటీస్ అనే బుక్ లో ఆనాడు యూదా పెద్ద అద్భుతమైన చరిత్రకారుడు యోసెఫస్ కూడా తన బుక్ లో రాశాయండి. ఇది ఈస్టర్న్ గేట్, దీని స్పెషాలిటీ ఆయన కూడా మెన్షన్ చేశాడు తన బుక్ లో. యోమ్ కిప్పూర్ అనేటువంటి యూదుల పండుగ రోజున ఏం చేస్తారంటే ప్రధాన యాజకుడు ఓ గొర్రెని తీసుకుని ఆనాడు ఈ గేట్లో నుంచే వెళ్ళేవాడు. ఈ గేట్లో నుంచి యెహోవా మహిమ వెళ్ళి డైరెక్ట్గా మందిరంలోకి వెళ్ళేది. ఈ గేట్లో నుంచే యేసు ప్రభువారు గాడిద మీద వెళ్ళాడు. ఖురాన్ కూడా ఈ గేట్లో నుంచే వస్తాడు మెస్సియా అని నమ్ముతుంది. క్రైస్తవుల కొత్త నిబంధన ప్రకారం మనం కూడా మన మెస్సియా దీంట్లో నుంచి వెళ్ళబోతున్నాడు అని నమ్ముతాం. This is the importance of the golden gate. ఈ గేట్ కి మనం చూస్తే గోల్డెన్ గేట్ రెండు ద్వారములుగా ఉన్నట్టుగా ఉంటుందండి. ఒక ద్వారం పేరు ఏం పేరంటే బాబ్ అల్ రమా, రెండో ద్వారం పేరు ఏం పేరంటే బాబ్ అల్ తుబా. అంటే వీటి అర్థం ఏంటంటే గేట్ ఆఫ్ మెర్సీ అని అర్థం అనమాట. ఈ గోల్డెన్ గేట్ ను ఓపెన్ చేస్తే ఏం కనపడింది అంటే పొడవు వెడల్పు కనపడింది. పొడవు ఇరవై మీటర్లు, వెడల్పు పది మీటర్లు. ఆనాడు యేసు ప్రభువారు ఉన్నప్పుడు వెళ్ళిపోయిన గేట్ చెడిపోతే దాన్ని బాగు చేసి ఐదు ఇరవైలో కట్టారు. దాన్ని ఎనిమిది పదిలో మళ్ళీ దాన్ని ఓపెన్ చేశారు. పదిహేను నలభై ఒకటిలో సులేమాన్ అనే రాజు చివరిసారిగా దాన్ని క్లోజ్ చేసి ఇంకెవరు దీన్ని తీస్తే వాళ్ళు చాలా నష్టపోతారు, చచ్చిపోతారని చెప్పేసి దాన్ని క్లోజ్ పదిహేను నలభై ఒకటిలో లాస్ట్ సారిగా క్లోజ్ చేశారు. ఇంకెవ్వరు దాన్ని తీయట్లేదు. తీసిన వాళ్ళు బోల్డు మంది చచ్చారు, భయం వేస్తుంది. ప్రవచనాలు కదిలిచ్చారు కాబట్టి అట్లా జరిగింది వాళ్ళకి. రెండు వేల మూడులో ఇస్రాయల్స్ దీని మీద బహుగా ఇంకా కట్టడి చేసేశారు. దీన్ని ఎవరు ముట్టుకున్నా ఊరుకోం, యుద్ధం చేస్తాం అని చెప్పారు. ఈ gate golden gate, gate of mercy, అందుకే దీనికి ఎంత ప్రాధాన్యత. నమ్మేది ఏంటంటే ఇస్రాయల్స్ నమ్మే మెస్సియా అయినా సరే, కొత్త నిబంధన ప్రకారం మన యేసు ప్రభువారు మెస్సియాగా రాబోతున్నాడు, ఆయన లోపలికి మెస్సియాగా వెళ్ళబోతున్నా అయినా సరే, ఖురాన్లో రాసినటువంటి మన మెస్సియా గురించి ఖురాన్ రాయబడింది, ఆయన రావడంతోనే ప్రపంచం ఎండ్ అయిపోయింది అని రావ అని వాళ్ళు నమ్మే మెస్సియా అందరూ ఒకటే. కాకపోతే ఇస్రాయిల్ నమ్మే మెస్సియా దొంగ మెస్సియా. వాళ్ళు నమ్ముతున్నది యాంటీ క్రైస్ట్ని, వాడే రేపు వాళ్ళ కొంప ముంచుతాడు. ఏళ్ల శ్రమల్లో మధ్యలో బలిని నైవేద్యమును వాడు నిలిపివేసి నిషిద్ధకరమైన ఏ వస్తువు పెట్టినప్పుడు వీడు మెస్సియా కాదులని అప్పుడు తెలుసుకుంటారు. అప్పుడు దాకా వాళ్ళ కళ్ళు మూయబడతాయి. ఇప్పుడు కరెంట్ పరిణామం చెప్పాలి. ఇప్పుడు ఏంటంటే వాళ్ళు తొందరపడి ఈ గేట్ని తెరవటం కోసం ఇప్పుడు ఎందుకు ప్లాన్ చేస్తున్నారంటే మెస్సియాని అనౌన్స్ చేస్తున్నారు. Messiah is coming, Jewish Messiah, Jewish Messiah వస్తున్నాడు అని నమ్ముతున్నారే. సడన్ గా వాళ్ళు అనౌన్స్ చేసేస్తారండి ఒకళ్ళని, వాడే యాంటీ క్రైస్ట్ అయిపోతాడు, వాడు నిజమైన మెస్సియా కాదు, క్రీస్తు విరోధి, వాడిని గుడ్డిగా నమ్ముతారు. ఇప్పుడు ఏం జరిగిద్దో మనం చూద్దాం. ప్రవచనాల పరంపర ముందుకెలా వెళ్ళిద్దో.